హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో అల్లం పేస్ట్ మనమైతే రెడీ చేసుకుంటాం కదా. అప్పుడప్పుడు వేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది, కొద్ది కొద్దిగా మిక్సీలో అయితే పడదు కదా. అలా స్టోర్ చేసుకున్నప్పుడు కొంతమంది కలర్ చేంజ్ అయ్యిందని, బ్యాడ్ స్మెల్ వస్తుందని కొంతమంది అంటూ ఉంటారు కదా. అలా ఉండకుండా ఇలా ఒకసారి స్టోర్ చేసి పెట్టుకున్నారంటే 1 మంత్ అయినా సరే ఫ్రెష్గా ఉంటుందండి. ఇక్కడ 1 కప్పు అల్లం ముక్కలు అయితే నేను తీసుకుంటున్నాను. 1 కప్పు అల్లం ముక్కలు డైరెక్ట్ మిక్సీ బౌల్ అయితే వేసుకుంటున్నాను. అదే కప్పుతో గార్లిక్ కూడా మనం తీసుకోవాలి. స్కిన్ అంతా తీసేసి మిక్సీ బౌల్లో అయితే వేసుకోవాలి. ఇక్కడ 1 స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం ద్వారా మిక్సీ మెత్తగా అయితే గ్రౌండ్ అవుతుంది. పసుపు కలర్ చేంజ్ అవ్వకుండా యాంటీబయాటిక్గా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనమైతే మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. కొద్దిగా ఒక్క స్పూన్ వాటర్ అయితే యాడ్ చేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ అయితే నేను చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. గాజు సీసాలు వేసుకున్నామంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. ఏ బాక్స్ అయినా పర్వాలేదు. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ వరకైనా ఫ్రెష్గా ఉంటుంది. పసుపు వేసాం కదా, ఆయిల్ వేసాం కాబట్టి చెడిపోదు, వాసన కూడా రాదండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.